జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన వేడుకలను కొడవలూరులోని విశ్వజనని ఆశ్రమంలో కేక్ కట్ చేసి పిల్లలకు పండ్లు పంచారు. ఈ కార్యక్రమంలో జనతా ఫౌండేషన్ సభ్యులు సుమ్మను శ్రీనాథ్ మురళి మాట్లాడుతూ, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, పేద విద్యార్థులు చదువుతూ చెప్పిస్తున్నారని, పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారని అన్నారు.
శాసనసభ్యురాలైన గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మన జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ విశ్వజనని బాలాశ్రమంలో ఈరోజు మనం కేక్ కట్ చేసి పిల్లలకి ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన జనతా ఫౌండేషన్ అధ్యక్షుడైన దాస ప్రసాదానికి నా కృతజ్ఞతలు. అలాగే విశ్వజనని బాలాశ్రమం వాళ్ళకి కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మేడం గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆమె మరెన్నో పదవులు అధిరోహించి.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎక్సైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.